ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూలై ఎనిమిది. చనిపోయిన వాడు పాప విముక్తుడు. రోమపత్రిక ఆరు అధ్యాయం ఏడో వచనం. మన ప్రాచీన స్వభావము మనకు చాలా కష్టం కలిగించును. మనము చెడిన అపవిత్రమైన దుర్మార్గ స్వభావము చేత ఎంతకాలము స్వాధీనపరచబడదుమో అంతకాలము దైవిక జీవమును పొందలేము. కాబట్టి ఈ ప్రాచీన స్వభావమును వదిలించుకుని మార్గమును కనిపెట్టవలెను. కానీ కష్టం ఎక్కడనగా మనలోనున్న మానవ స్వభావము ఎంత చెడినదో మనము గ్రహించలేము. అందుచేత మనము దాని నుండి విడుదల పొందవలెనను ఆతృత లేకయుందుము. గ్యాంగ్రీన్ వంటి కొన్ని రోగములు వైద్యుల చేత బాగు చేయబడలేవు. కాలులో ఒక భాగమునకు గ్యాంగ్రీన్ వచ్చిన యెడల ఆ భాగమును కోసి తీసివేయుట తప్ప వేరే నివారణ లేదు. మానవ స్వభావము బాగు చేయలేనంత చెడిపోయినదని దేవుడే బైబిల్లో స్పష్టంగా చెప్పుచున్నాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మానవ శక్తి ద్వారా అది మార్చబడదు. చాలామంది దానిని విద్య ద్వారా, సంఘ సంస్కరణ ద్వారా మార్చవలనని ప్రయత్నించిరి, కానీ మార్చలేకపోయిరి. ఐశ్వర్యము కానీ, ఆస్తులు కానీ, ఉపవాసములు కానీ, వ్రతములు కానీ, దీర్ఘ ప్రార్థనలు కానీ మానవ హృదయమును మార్చలేవు. దానికి విరుగుడు ఏమనగా మానవుని ప్రాచీన స్వభావం మరణించవలెను. మన పాప స్వభావము మరణించవలెను. మనము వేరే విధముగా దానిని తొలగించుకొనలేము. అప్పుడే దేవుని జీవం మనలో ప్రవేశించగలదు. అందుచేత యేసు ప్రభు మరణించవలసి వచ్చెను. మనము మన పాపములకు చనిపోవునట్లు ఆయన మరణించెను. యేసు ప్రభు పాపము చేయలేదు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనం. ఏ మానవుడు ఆయనపై దోషారోపణ చేయలేడు. ఆయన మాటలలో కానీ క్రియలలో కానీ నేరారోపణ చేయలేడు. ఆయన సంపూర్ణముగా పరిశుద్ధుడు, నిష్కళంకుడు. అదే సమయంలో గాలి తుఫానులను అణిచి సముద్రమును నెమ్మదిపరచగలిగిన శక్తిమంతుడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఏ మానవుడు ఆయన మీద చేయి వేయలేనంత శక్తిమంతుడు. అయినప్పటికీ క్రూరులు ఆయన కాళ్ళు చేతులలో మేకులు కొట్టి సిలువ వేసిరి. ఆయన పాపులను రక్షించుటకు మరణించెను.
మన పాపములకు రావలసిన శిక్షను తొలగించుటకు ఆయన మరణించెను. మనము మన ప్రాచీన స్వభావమునకు మరణించుటకు సహాయపడు నూతన శక్తినిచ్చుటకే ఆయన మరణించెను. మనకు నూతన శక్తిని ఇచ్చుటకు ఆయన మరణించెనని అనేకులు అర్థం చేసుకొనలేరు. మన పాపముల కొరకు మరణించెనని నమ్ముదురు. కానీ మన స్వశక్తిని తీసివేయుటకు, మన శోధనలు జయించుటకు, మన స్వంత జ్ఞానమును ఉపయోగించుట అను దానిని తీసివేయుటకే ఆయన మరణించెను. మన స్వంత శక్తిని ఉపయోగించిన ఎడల మరల మరల పాపములో పడిపోవుదుము. ఆ విధముగా మనము ఎన్నడూనూ పాపమును జయించలేము. విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణశక్తిని మనలోనికి తీసుకొనవలెను. ఇదొక్కటే మార్గము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.